జై పాపన్న, జై జై పాపన్న.
జై పాపన్న, ఈరోజు మన సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి చాలా గొప్పగా చాలా పెద్దగా చేస్తున్న సభాధ్యక్షులు మన నాదం నాదమన్న గారు, అలాగే బృందాకర్ అన్న, అలాగే కమిటీ సభ్యులు వెంకటేష్ అన్న, శారదా గౌడ్ గారు, నందిత గారు, వీరందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషకరం. మన చరిత్రను చూస్తే మన తెలంగాణలో ఒక రాజుగా వెలుగు వెలిగి మనందరికి కూడా ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడు ఎవరు అనేసి అంటే మన సర్వాయి పాపన్న గారు. ఆ రోజు పదహారో శతాబ్దంలోనే ఆయన తెగించి పోరాడి మన రాజ్యానికి రాజయ్యారు. మన బహుజనులందరినీ కూడా ఒక తాటి తీసుకొని వచ్చి అన్ని కులాలని అన్ని మతాలని కూడా కలుపుకొని ఆ రోజు జెండా ఎగిరేసిన మహనీయుడు మన సర్దార్ పాపన్న గారు. అందుకే మన పిల్లలకు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన చరిత్రని మళ్ళీ మనం ఒక పుస్తక రూపంలో చదివి మనందరం కూడా ఆయన ధైర్య సాహసాలని మనము ముందు పెట్టుకొని ఆయనను ఒక స్ఫూర్తిగా తీసుకొని మనందరం కూడా ముందడుగేయాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే పీర్జాదిగూడ కార్పొరేషన్, బోడుప్పల్ కార్పొరేషన్లో ఎక్కడ కూడా మనకి సర్వాయి పాపన్న గారి విగ్రహం లేదు. మనం చరిత్రని మర్చిపోకుండా ఉండాలంటే అలాంటి మహనీయుల ఒక విగ్రహం మాత్రం పీర్జాదిగూడలో పెట్టాలి. పీర్జాదిగూడలో ఎందుకంటున్నాం అంటే మా కిషోర్ అన్న ఏమనుకుంటాడో కానీ మా పీర్జాదిగూడ మెయిన్ రోడ్ మొత్తం పీర్జాదిగూడనే ఉంది కనుక పీర్జాదిగూడలో ఎక్కడన్నా మీరు అందరం కలిసి ఎక్కడైనా ఒక మంచి పాయింట్ తీసుకొని ఒక చివరస్తాలాగా అది సర్వాయి పాపన్న చివరస్తాలాగా పెట్టి పేరు పెట్టి పిలవాలనేసి ఈ సభముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాదమన్నకి ధన్యవాదాలు.